తెలుగు వన్ అని చెప్పి డిజిటల్ ప్లాట్ఫామ్ సంబంధించింది ఒక ఛానల్ ఒకటి ఉంది. దాదాపు 25 సంవత్సరాలు అయిందంట. నిన్న నైట్ ఒక ఫంక్షన్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద కూడా వాళ్ళ ఛానల్లో దిగ్గజ విశ్లేషకులుగా పాల్గొనే వ్యక్తులకి అవార్డులే ఇచ్చుకున్నారు. ఆ ఫంక్షన్లో R నారాయణమూర్తి గారు మాట్లాడిన ప్రతి అక్షరం ఆలోచింపజేసేలాగుంది. ఆ ఆలోచింపజేసినటువంటి మాటల్ని ఆచరణలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో పెట్టాడు. 100% R నారాయణమూర్తి గారు మాట్లాడిన ప్రతి మాట అక్షర సత్యం. ఇక్కడ నేను ఆ వీడియో చూపించవచ్చు, కాకపోతే నేను ఎందుకు చూపించలేకపోతున్నానంటే ఎవరైనా ఉంటే క్షమించవచ్చు మనల్ని. ఎందుకంటే ఆ తెలుగు అని మనకు ఆపోజిట్గా ఉండి వాళ్ళు ఖచ్చితంగా స్ట్రైక్స్ ఇట్లా వేసేయడానికి చూస్తారు. గతంలో ఇట్లాగే ఏదో ఇష్యూ ఉన్నప్పుడు మనం వీడియో చూపించాం ఆ ఛానల్ది, వాళ్ళు స్ట్రైక్స్ వేసేది మన దాని మీద. అట్లా ఇబ్బంది పెడతారు వాళ్ళు. వాళ్ళు కాపు కాసుకొని చూస్తారు, ఎక్కడ దొరుకుతారు ఎక్కడ దొరుకుతారు అని. అందుకని నేను ఇప్పుడు ఆ వీడియో ఇక్కడ నేను ప్లే చేయలేను. కానీ ట్విట్టర్లో వీటన్నిటిలో, అదే ఎక్స్లో వీటన్నిటిలో బాగా వైరల్ అవుతూ ఉంది ఆ వీడియో. ఈ విషయంలో మాత్రం నన్ను దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. Because ఎందుకంటే ఆల్రెడీ మనకు రిపోర్ట్లు కొట్టి వ్యూవర్షిప్ అనేది చాలా వరకు తగ్గించారు. ఆ వీడియో నేను చూపించలేకపోతున్నాను, లేకపోతే వాయిస్ అన్న వినిపిస్తాను, లేకపోతే ఏముంది వాయిస్ దాంట్లో ఏముందిలే. కానీ సరే, విషయం ఏంటంటే R నారాయణమూర్తి గారు మాట్లాడింది వినండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. వాయిస్ ఓవర్ వినిపిస్తాను, ఏమైంది ఆ వాయిస్ ఓవర్కి ఏం కాదులే. కానీ ఆ వీడియో చూస్తే మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్లు, గతంలో వాళ్ళు దుమ్ము లేపి వదిలిపెట్టారు మన ఛానల్ని. వాయిస్ ఓవర్ వినండి.
No. Why? Why? Because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, నెగేషన్ అయిపోయింది. వీళ్ళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేము పేదవాళ్ళమి, అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. 90% చాలా మంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు ఎంఏలు ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్న పత్రాలు మేమందరం ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన ఏమయ్యారు? They became IAS, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు. What not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ.
కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu and English అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చిన చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చిన చాలా అతపతన పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరుకున్నాను.
విన్నారా ఆర్ నారాయణమూర్తి గారి స్పీచ్ అది?
రైట్.
ఆ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో ఆర్ నారాయణమూర్తి గారు స్వయంగా NV రమణ గారిని ఉద్దేశిస్తూ, అంటే ఆయనకి విజ్ఞప్తి చేసుకుంటూ ఏమన్నాడంటే, సార్ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళేమో అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోయారు సార్, మాలాంటి పేదవాళ్ళు ఏమో ఇంగ్లీష్లో చదువుకోవడానికి ఇబ్బంది పడిపోయి, అంటే మా దగ్గర అంత అర్హత అంత స్తోమత లేక పూర్తి స్థాయిలో మేము అంత ఇబ్బంది పడిపోయాం ఐదు అని చెప్పి, మాలాంటి వాళ్ళం చదువుకోలేని అందరం ఏదైతే ప్యూన్స్ ఇట్లా ఇట్లా ఉద్యోగాలు సంపాదించుకున్నాం సార్ ఐదు అని చెప్పి ఆయన బాధతో చెప్తా ఉన్నాడు. సరిగ్గా ఇటువంటి వాటి సొల్యూషన్ జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో వచ్చింది. మన గవర్నమెంట్ వచ్చిన దాకా గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంగ్లీష్ మీడియం అనేది గవర్నమెంట్ స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేయలే. పేదవాడే గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళేది. గవర్నమెంట్ స్కూల్స్లో పేదవాడు చదివి పూర్తి స్థాయిలో పెద్ద స్థాయి వ్యక్తుల్లో మారిపోయింది ఎక్కడా లేదు. మన గవర్నమెంట్లోనే ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు జబ్బడి NV రమణ గారు, లేకపోతే వెంకయ్యనాయుడు గారు, లేకపోతే మిగిలిన వీళ్ళందరూ నాడు అబ్జెక్ట్ చేశారు. మాతృభాషను కాదని ఎలా చేస్తారు, మాతృభాష అమ్మ వంటిది, అమ్మని దూరం చేస్తారా, అమ్మని మర్చిపోతారా, ఇట్లా మాట్లాడారు. నిజంగా అమ్మని ఎవరు మర్చిపోరు, మాతృభాషను ఎవరు మర్చిపోరు. ఇప్పుడు మనందరం చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియమే చదువుకొని ఉంటాం. మరి పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదువుకొని తెలుగు మీడియం చదువుకుంటారు. వాళ్ళు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూకి ఇట్లా వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఎంత ఇబ్బంది పడతారు, ఎంత ఇబ్బంది పడతారు. జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పింది, పేదవాడికి పెత్తందారికి యుద్ధం, పేదవాడికి పెత్తందారికి యుద్ధం, పేదవాడికి పెత్తందారికి యుద్ధం అంటే అసలు ఆ స్లోగన్ పూర్తి స్థాయిలో జనాలు అర్థం చేసుకోవడం లోపమైందేమో అనిపించింది నాకు ఒక్కసారి ఆలోచిస్తుంటే. సిబిఎస్ఈ సిలబస్ పేదవాడికి ఒక కళ, ఆ సిబిఎస్ఈ సిలబస్ ఇంప్లిమెంట్ చేశాడు, ఐబీ సిలబస్ తీసుకొచ్చాడు, ఆ panel board digital board explanation తీసుకొచ్చాడు, గ్రీన్ చాక్ బోర్డ్ తీసుకొచ్చాడు, నాడు నేడు కింద స్కూల్స్ ఎన్ని రకాలు మార్చేశాడు, ఒక కార్పొరేట్ స్కూల్ లెవెల్లో తీసుకెళ్ళిపోయాడు. అంతకు మించి ఇంకా విద్యా వ్యవస్థలు ఏమి చేయాలన్నా కూడా ఆయన చేయడానికి సిద్ధపడిపోయాడు. Bilingual text books, note books, అసలు క్లాస్మేట్ లాంటి నోట్ బుక్స్ వాడేవాళ్ళు. అంత గొప్పగా ఆయన విద్యా వ్యవస్థను సమూలంగా మార్చివేశాడు. ఈరోజు నిజంగా ఆయన తీసుకొచ్చినటువంటి ఇంగ్లీష్ మీడియం తీసేసే ధైర్యం కూటమి ప్రభుత్వం చేయలేకపోయింది. మొన్న ఈ మధ్య కూటమి ప్రభుత్వం చెప్పింది ఇంగ్లీష్ మీడియం మేము కొనసాగిస్తాం 5 అని చెప్పి 15 రోజుల క్రితం. చూడండి మరి ఆయన తీసుకొచ్చిన సంస్కరణ ఎంత బలమైన పునాదో చూడండి. ఆయన వేసిన పునాది గతంలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచించలే ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలి 5 అని. ఆయన ఒకటే ఆలోచించావు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కరెక్ట్. ఆయన ఎప్పుడూ ఒకటే అనేవాడు, ఒక దీపం ఇంటి మొత్తానికి, ఒక దీపం 10 మందికి వెలుగునిస్తుంది. అట్లాగే ఒక చదువుకున్న వ్యక్తి ఇంట్లో ఉంటే, ఇంగ్లీష్ చదువుకున్న వ్యక్తి లేకపోతే బాగా చదువుకున్న వ్యక్తి కానీ ఇంట్లో ఉంటే ఆ ఇంటి మొత్తానికి వెలుగు వస్తుంది, ఇంటి మొత్తం బాగుపడిద్ది. ఈరోజు నా పిల్లలకి ఎవరైతే ఈ మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలకి విద్య మీద నేను పెట్టే పెట్టుబడి ఇది పూర్తి స్థాయిలో భవిష్యత్తుకి రిటర్న్ చాలా వస్తాయి. ఇది అందరూ విద్యావంతులు అయిపోయి పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఎక్కడెక్కడ మంచి ఉన్నత సిచ్యువేషన్లో వాళ్ళు ఉండి వాళ్ళు పూర్తి స్థాయిలో జీవితాన్ని ఒక రూపురేఖలు మార్చుకునేలాగా వెళ్ళేదానికి దోహదపడుతుంది. పూర్తి స్థాయిలో రేపు పొద్దున్న తిరిగి మనకు రిటర్న్స్ వస్తాయి. ఈరోజు నేను పెట్టేది ఇది పెట్టుబడి ఐదని జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పారు. R నారాయణమూర్తి గారు 100% NV రమణ గారు ముందు చెప్పడం మంచి పద్ధతి. నిజంగా స్పీచ్ చాలా బాగుంది, అదరగొట్టేశారు ఆయన స్పీచ్ అయితే మాత్రం. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 100% కరెక్ట్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసి వ్యతిరేకించే వాళ్ళు కూడా విద్యకు ఆయన ఏం చేయలేదంటే ఒప్పుకోరు, వాళ్ళు కూడా లేదు ఒప్పుకోరు. చేశాడు ఆ విద్యకు అది ఇది అంటారు. వైద్య వ్యవస్థ, విద్యా వ్యవస్థ, అగ్రికల్చర్ సెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే అంత లేదు, ఏ ప్రభుత్వం చేయలేదు కూడా, అది రాదు, రాబోదు, 100% ఇది.